ముందు పెట్టే, ముందు పెట్టే. వెనక రండి, వెనక రండి.
జై తెలంగాణ! జై తెలంగాణ! తెలంగాణ అమరవీరులకు! తెలంగాణ అమరవీరులకు! గౌరవ కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దలు కె చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారత రాష్ట్ర పార్టీ ఆవిర్భావ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్న శుభ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ, రాజన్న సిరిసిల్ల జిల్లా యావత్ ప్రజానీకానికి, రైతాంగానికి, మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ముళ్ళు, ముఖ్యంగా మా యువ మిత్రులు, పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలొడ్డిన, పోరాడిన తెలంగాణ అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ, నివాళులు అర్పిస్తూ, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఒక సిద్ధాంతం, ఒక విధానాన్ని ఏర్పరిచి రాష్ట్ర సాధన కోసం సిద్ధాంతకర్తగా ఆనాడు ప్రొఫెసర్ జయశంకర్ గారు తన మేధోశక్తితోటి ఒక విధానాన్ని రూపొందించి తెలంగాణ రాష్ట్ర సాధన ఒక అహింస పద్ధతిలో, ఒక గాంధేయ మార్గంలో సాధించడానికి పార్టీకి, పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేసి ఈరోజు మనం ఈ రాష్ట్రంలో ఆనందంగా అభివృద్ధి చెందిన రాష్ట్రంలో మనం అందరం కూడా సంతోషంగా ఉంటున్నామంటే అది పెద్దలు, తెలంగాణ వైతాళికులు ప్రొఫెసర్ జయశంకర్ గారి కృషి. ధన్యవాదాలు తెలియజేస్తూ, పార్లమెంట్ ఎన్నికల్లో గెలవడం భారత రాష్ట్ర సమితి పార్టీకి అవసరం. ఈసారి భారత రాష్ట్ర సమితి పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు తెలంగాణ భవన్కు, జిల్లా పార్టీ కార్యాలయానికి విచ్చేసిన మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులైన మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ముళ్ళు, గౌరవ ప్రజాప్రతినిధులు, పెద్దలు, నాయకులు, అట్లాగే పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Thank you.
అవి కింద పడే, అన్ని మొత్తం కింద పడే.
కార్లా ఎవరు వస్తుంది?
మస్తు వచ్చింది.
ఉండాలి అదే తాగు.
కొంచెం ఇంకా జరే.
సార్ కొట్టు కొట్టు, నువ్వు ఉపాధ్యక్షుని కొట్టు.
ఎవరో ఒకరు కొట్టుర్రు.
ఆయన
ఉపాధ్యక్షుడు
అప్పటికి బాబు కూడా యాడ్ చేసిన.
సత్తార్ భాయ్, ఒక మైనార్టీ కొట్టినట్టుండదు, కొట్టరా?
సత్తార్ కొట్టు.
ఆడికి అత్త అయిపోయింది కదా
ఒక మైనార్టీ కొట్టినట్టుండదా?
కారేనే.
ఏ వెళ్ళేస్తలేము పిలువా.
జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ అమర వీరులకు కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
2001లో తెలంగాణ సాధించుకోవాలి ఆకాంక్షతోటి ఆనాడు ఉద్యమించిన కేసీఆర్ గారు ఇలా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జ్ఞాపకం చేసుకోవడం జరుగుతుంది. ఆ రోజు అంత కష్టపడి పార్టీని పునరావృతం చేసి ఇవాళ తెలంగాణ ఉద్యమంలో ఎంతో మందిని కలుపుకొని ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న కేసీఆర్ గారు ఈ రోజున ఆ ఉద్యమంలో అమరవీరులు ఎంతో మంది త్యాగాలు చేసిన తెలంగాణ ఇలా ఆ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా.